దుమ్ము వస్తుంది, దుమ్ము. ఇట్లా లారీలు వెళ్తే కనిపిస్తుంది ఏమన్నా? ఇగో ఇంత దుమ్ము లేస్తుంది, ఇంత ఘోరంగా దుమ్ము లేస్తుంది. ఇంకో లారీ వస్తుంది, చూపిస్తా. నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని sirpur kagaznagar నుండి సిర్పూర్ వెళ్ళే ఒక అటవీ ప్రాంతంలో ఉన్నాను నేను. ఇది మొత్తం పులులు తిరిగే ప్రాంతం. గతంలో ఎన్నో వార్తా కథనాలు వచ్చాయి. పులులు తిరిగే ప్రాంతం ఇది. ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మాణమైంది, బ్రిడ్జి. అయితే ఈ బ్రిడ్జి నిమ్మకు నీరెత్తినట్టు మాత్రమే నిర్మాణమైంది. అంటే కొన్ని కొన్ని పనులు చేశారు, మరి కొన్ని పనులు ఆపేశారు. నేను ఈ బ్రిడ్జి ఎవరైతే కట్టారో, ఏ ప్రభుత్వ హయాంలో అయిందో అధికారులను కావచ్చు, ఎమ్మెల్యేని కావచ్చు, సూటిగా ప్రశ్నిస్తున్నా, ఏ పని చక్కగా చేయరా? ఏ పని చక్కగా చేయరా? బరాబర్ మీరు ఎంత దీనికి వచ్చిన బిల్ ఏంది, దీనికి వచ్చిన లిస్ట్ ఏంది అనేది మొత్తం బయట పెట్టండి. ఒకసారి చూపిస్తారండి. ఇది మొత్తం చూడండి, ఈ బ్రిడ్జి సగం సగం మాత్రమే పనిచేశారు. మధ్యలో ఇది మధ్యలో కనిపిస్తుందా? జూమ్ చేయి ఒకసారి, జూమ్ చేయి, కింద కింద చూపి. ఈ మధ్యలో కనిపిస్తుందా? రోడ్ వేయలేదు, మధ్యలో రోడ్ వేయలేదు. ఏదో నామకే వాస్తే, నువ్వు బండి తీసుకురా శరత్, నువ్వు బండి తీసుకురా. నామకే వాస్తే కావాలని మాత్రమే ఈ బ్రిడ్జి కట్టినట్టు ఉంది. ఇది చూడండి, నడుచుకుంటూ వెళ్తా, ఎంత దూరం ఉందో చూద్దాం మనం. అడుగులు కూడా వేస్తా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 అలా చెప్పుకుంటూ వెళ్తే దాదాపు ఇటు కొంచెం వదిలిపెట్టారు, మధ్యలో మాత్రమే రోడ్ వేశారు. ఏదో బ్రిడ్జి కట్టామని చెప్పి చేతులు దులుపుకున్నారు. నా మిత్రుడు మంగేష్ గారు కూడా ఇక్కడ వచ్చి లైవ్లో ఒకసారి మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మాట్లాడిండు, అంటే మొత్తం అక్రమాలు బాగా జరిగాయి, ప్రజలకు తీవ్ర ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. ఇది చూడండి, క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ రోడ్ వేశారండి. చూడండి, ఇది ఫస్ట్ పులుల ప్రాంతం, రోడ్ లేదు, సరిగా లేదు. మొత్తం వర్షం వస్తే ఈ వర్షాకాలంలో గుంతలు ఏర్పడతాయి, గుంతలు అవుతాయి. తద్వారా ఏమవుతుంది, చాలా ఇబ్బందులు అవుతాయి. విపరీతంగా దుమ్ములు వేస్తుంది, లారీలు బస్సులు ఇటే వస్తాయి, మొత్తంగా దుమ్ములు విపరీతంగా లేస్తాయి. మేము ఒకవేళ నేను మాట్లాడుతున్న టైంలో కనుక లారీ అన్నా, లేకుంటే ఆటో అన్నా, లేకుంటే ఏమన్నా మూడు చక్రాల వాహనాలు వస్తే మీకు తెలుస్తుంది ఎంత దుమ్ములు వేస్తుంది అనేది. ఎంత చాలా పేదలకు ఇబ్బంది అవుతుంది చాలా. చూడండి, నేను చూపిస్తానండి. మనం రాజకీయ నాయకుల్ని ఎందుకు గెలిపించాం? సిర్పూర్లో మా గెలిచిన మహానుభావుడు పాల్వాయి హరీష్ బాబు ఏమంటాడండి, ఏమంటాడు చెప్పండి? నన్ను గెలిపించండి, జోడెద్దులకి పని చేస్తాం, ఎంపీని గెలిపించండి, నేను ఒక్కరిని అయిపోయినా చెప్పిండు. మోడీ ఉన్నాడు అక్కడనే. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అనుకుందాం, సెంట్రల్ గవర్నమెంట్గా రైల్వే కింద నుండి రైలు వెళ్తుంది, పైనుండి ఏం వెళ్తుంది, మొత్తం బస్సులు లారీలు, ఆ లారీలు వస్తాయి. మీకు లైవ్ సాక్ష్యం వినిపిస్తాం, లైవ్ సాక్ష్యం లారీ వస్తుంది వినిపిస్తా. దుమ్ము ఎట్లా లేస్తో మీరు చూడాలి. ఆ దుమ్ములో నేను ఉన్నా పర్లేదు, కనిపిస్తుందా మీకు? దుమ్ము కనిపిస్తుందా? ఈ లారీలు కూడా వస్తాయి, మీరు చూడండి. ఒక్క 2 మినిట్స్ ఈ లారీ వెళ్తున్న లారీలు దుమ్ము లేవడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు.
ఇదిగోండి లారీలు అన్నీ ఇట్లనే వెళ్తాయి. ఇదిగో దుమ్ము, ఒకసారి దుమ్మును కవర్ చేసి చూడు, దుమ్ము, ఇదే దుమ్ము, ఇదంతా దుమ్మే, ఇదంతా దుమ్మే. ఇదండి, ఇదంతా దుమ్మే కదా. అంటే కరెక్ట్ రోడ్ ఉంటే దుమ్ము కాదు కదా. దీనికి బాధ్యులు ఎవరు? అప్పటి ఎమ్మెల్యే కోనేటి కోనప్పనా? ఇప్పటి ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారా? ఎవరు మరి దీనికి కారణం ఎవరు? జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించకపోతే దీని మీద తీవ్రమైన చర్య తీసుకుంటాం ఖచ్చితంగా. ఈ బ్రిడ్జి ఒక చుట్టుపక్కల అవతల ఇవతల బాగానే కట్టిన గోడలు లెక్కన, కానీ మధ్యలో రోడ్ అయినా మర్చిపోయిండ్రు. ఎందుకు ఫండ్ లేదా? మరి దీనికి శాంక్షన్ బిల్ బిల్లు ఎడిపోయింది దీనికి శాంక్షన్ బిల్లు. ఇంత దూరమా? ఏదో కొంచెం ఇంచో 10 అడుగులు 20 అడుగులు వదిలిపెడితే ఏం కాదని మొత్తం హాఫ్ కిలోమీటర్ వదిలిపెట్టారండి వీళ్ళు. ఇటు పావు కిలో అటు పావు కిలోమీటర్ మధ్యలో మాత్రం కట్టారు. అంటే బిల్లు ఏమైంది? బిల్లు లేపుకొని తినలేము అంతే కదా. సూరమ్మ వస్తుంది దుమ్ము, ఇట్లా లారీలు వెళ్తే కనిపిస్తుంది ఏమన్నా? ఇగో ఇంత దుమ్ము లేస్తుంది, ఇంత ఘోరంగా దుమ్ము లేస్తుంది. ఇంకో లారీ వస్తాను చూపిస్తా. అంటే ఈ దుమ్ము లేవడానికి బాధ్యులు ఎవరు? ఈ రాజకీయ నాయకులు కాదా? ఈ ప్రభుత్వ అధికారులు కాదా? మరి సాక్షాత్తు మేము డెవలప్ చేశాం, ఏం డెవలప్ ఈ బొంగులో డెవలప్ ఏది? ఇగో ఇది దుమ్ము కాదా? ఈ దుమ్ము కాదా? ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ చెప్పు, దుమ్ము వల్ల చచ్చిపోతున్నా నేను, అంత ఘోరంగా ఉంది పరిస్థితి. ఇక మేము నియోజకవర్గాన్ని మారుస్తాం, మమ్మల్ని గెలిపించండి, మేము మారుస్తాం, మేము పొడుస్తాం, ఏదో చేస్తాం. ఏం చెయ్యరు, మీ వల్ల ఏం కాదు. మీరు రాజీనామా చేయండి, మీరు చర్య తీసుకోండి. కట్టిన కాంట్రాక్ట్ ఎవరు? చర్య వాళ్ళని పిలవండి, మాట్లాడండి. అరే సగం సగం కట్టినాం కదా, పూర్తిగా కట్టమని చెప్పండి, వాళ్ళు కడతారు పూర్తిగా. ఇంత అభిమానమా? ఇంత దుమ్ములో నేను ఎందుకు వీడియో, నాకెందుకు మరి ఈ గోస చెప్పు, నేను ఎందుకు వీడియో మాట్లాడాలి చెప్పు. ఇగో ఈ కారు కూడా వస్తుంది చూడండి, దుమ్ములు వేస్తుంది, ఇది కూడా, ఇది దుమ్ములు వేస్తా, లేస్తాను దుమ్ము. ఇంత అద్మానే. ఇది మన కాగజ్ నగర్ నుండి sirpur వెళ్ళే దారి ఇది. ఇది మధ్యలో ఇట్లే ఉంటుంది, మళ్ళా ఇది కొంచెం దూరం అట్నే ఉంటుంది. నేను బైక్ మీద వెళ్తూ వెళ్తూ మా కెమెరామ్యాన్ మీకు చూపిస్తాడు చూడండి, అది కూడా అట్నే ఉంటుంది. జస్ట్ బ్రిడ్జి ఎంత ఉందో కూడా అది మీరు చూడాలి. నామకే వాస్తే కాదు, ఈ బ్రిడ్జి దయచేసి కట్టండి. నేను ప్రజల తరపున కొట్లాట చేస్తున్నా, ప్రజల తరపున నేను ఫైట్ చేస్తున్నా కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం చేయండి. ఏదో పక్కన ఇటు పక్కన అటు పక్కన గోడలు కట్టేసి మధ్యలో ఆపకుండా ఉండాలి. ఇక్కడ నుంచి కట్టిందండి, ఇక్కడ నుంచి ఒకసారి ఇక్కడ రా, ఇగో ఇక్కడ నుంచి కట్టింది బ్రిడ్జి. మరి ఇంత స్థలం ఎందుకు కట్టలే? అటు చూపేసరి, ఇక్కడ ఇటు రా, నువ్వు ఇటురా, ఇట్లా అటు చూపి రవీంద్ర.
అంత దూరం కట్టలే, అర్థమైందా? ఇక్కడ నుంచి అంత దూరం కట్టలే. అదేవిధంగా అవతల కూడా ఉంటుంది. నేను ఒకసారి బైక్ డ్రైవింగ్ చేస్తుంటా, అది ఒకసారి చూద్దాం. ఒకసారి నువ్వు కట్ చేయకు, అట్లే కంటిన్యూ చేయి. రోడ్డు ఎంతవరకు కట్టరు మీకు తెలవాలి. లే. కింద కింద చూపి రోడ్డు చూడండి మిత్రులారా, రోడ్డు ఎంతవరకు కట్టిండో మీకు అర్థం కావాలి. దీని మీద రోడ్డు ఎంతవరకు వేసిందో తెలియాలి. అవసరమైతే నేను ఇంకోటి డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వాన్ని, అవసరమైతే ఈ బ్రిడ్జి మీద లైటింగ్ ఏర్పాటు చేయండి, లైటింగ్స్. అంతేనా శరత్?
అంతే.
లైటింగ్ చేయకపోతే చాలా ఇబ్బందులు అవుతాయి. లైట్స్ లేకపోవడం వల్ల కనిపించవు చాలామందికి. నేను చెప్తున్నా ముందే, పులులు తిరిగే ప్రాంతం కాబట్టి న్యాయం చేయండి. పబ్లిక్ తరపున నేను కొట్లాట చేస్తున్నా. ఇగో ఇంతవరకు బ్రిడ్జి బాగుంటుంది, మళ్ళీ అవతల కట్టలే. అంటే ఏమైంది, అవతల కట్టడానికి కంకర, మొరుము, సిమెంట్ ఎంత అవసరం కదా, అవి వాళ్ళు మళ్ళీ దొబ్బి తిన్నారేమో అంతే. లేదు మేము నిజాయితీగా పని చేసామంటే కట్టండి, కడితే మీకు పాలాభిషేకం చేస్తాం మేము. అరే నిజమే కదా సూరన్న చెప్పిండు, పబ్లిక్ ఇబ్బంది అవుతుంది అని చేస్తే కనుక ఖచ్చితంగా మీరు కట్టండి, మొత్తం రోడ్డు క్లియర్ కట్టండి. అప్పుడు మేము ఏమంటాం, అరే నిజమే కదా అని ఆ కాంట్రాక్టర్ మీదనో ఎమ్మెల్యే మీదనో వాళ్ళ మీద నేను ఏం చేస్తా, పాలాభిషేకం చేస్తాం. మంచి నిజాయితీ కడితే. అక్కడ కారు కనిపిస్తుంది, ఆ కారు జూమ్ చేయి ఒకసారి. అక్కడ కారు నుండి అటు మళ్ళీ రోడ్ లేదు, అటు అవతల రోడ్ లేదు, ఇవతల ఇటు రోడ్ లేదు, మధ్యలో మాత్రం రోడ్డు కట్టిండు. యా ఇగో ఇక్కడ నడిపించుకుంటూ వెళ్ళి ఇంకా మెల్లగా స్లోగా ఇది చూపి. ఇగో మిత్రులారా, ఇగో ఇక్కడ నుంచి రోడ్ లేదు, మళ్ళీ ఇక్కడ నుంచి రోడ్ లేదు చూడండి. ఒకసారి ఆపు, నువ్వు ఇక్కడ ఆపు. అంటే ఎందుకు కట్టలే, మధ్య మధ్యలో కట్టి మధ్యలో ఎందుకు వదిలిపెట్టిండ్రు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైంది. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు మీరు గెలిచినప్పటి నుండి సిర్పూర్లో ఉండట్లేదట. మరి ఈ రహదారి వెంబడి నువ్వు ఎన్నిసార్లు వెళ్తావో? కౌటాల ఇదే రహదారి వెళ్ళాలి, సిర్పూర్ ఇదే రహదారి వెళ్ళాలి, ఇది మళ్ళీ మహారాష్ట్ర కూడా ఇదే రహదారి వెళ్ళాలి. అంత మాత్రమే కాకుండా చింతలమానేపల్లి మండలం కూడా ఇదే రహదారి మీద వెళ్ళాలి. మరి ఎందుకు చర్య తీసుకోవట్లేదు? ఈ రోడ్ ఎందుకు పూర్తి చేయట్లేదు? సూరన్న డిమాండ్ చేస్తాడు. ఇదిగో అంత దూరం ఉంటుంది. మిత్రులారా, నేను ఎందుకు పదే పదే ప్రస్తావిస్తున్నంటే, కంకర బయటికి వెళ్ళింది, బురద అయితే పంచర్ అవుతుంది బండి, పులులు తిరిగే ప్రాంతం. అప్పుడే పులి వచ్చింది అనుకో, పరిస్థితి ఏం కావాలి? ఇది రోడ్లు బాగాలేవు, మొత్తం ఇల్లు ఇట్లా వెళ్ళి ఇట్లా రోడ్డు కట్టలే.
ఇట్లా వెళ్తాయి బండలు. రోడ్డు అసలే కట్టలే. ఇక్కడే బండి పంచర్ అయింది. ఇది పులులు తిరిగే ప్రాంతం. పులి వచ్చింది, అటాక్ చేసింది. బాధ్యులు ఎవరు? ఎవరు? ఎమ్మెల్యే బాధ్యులా? ఎవరు బాధ్యులు? ఎమ్మెల్యే వస్తాడు, 5 లక్షలు నష్టపరిహారం అంటారు. ఫారెస్ట్ వాళ్ళు కొంచెం నష్టపరిహారం ఇస్తారు. ప్రాణం తేయగలుగుతారా? నా డిమాండ్ ఏంటంటే రోడ్డుని మంచిగా శుభ్రంగా కట్టండి. పంచర్లు ఈ ప్రాంతంలో అవుతవి, మాకు తెలుసు. ఆ గోదా అటు మొత్తం అదే పరిస్థితి. ఖచ్చితంగా సూరన్న, గౌరవ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు, మీరు కావచ్చు, గడియం నాగేష్ గారు కావచ్చు, మరి మోడీతో మాట్లాడి మరి ఫండింగ్ తెస్తారా, మళ్ళీ ఏం చేస్తారో తెలియదు. కానీ ఈ బుర్జీ పూర్తిగా నిర్మాణం కావాలని నా యొక్క డిమాండ్ చేస్తున్నా. ఇదండి Suranna TV. Thank you very much. Bye bye. రండి, రండి.